భగవద్గీత పద్దెనిమిది అధ్యాయములు ఏడు వందల శ్లోకముల తాత్పర్యమే ఈ సంపూర్ణ భగవద్గీత. భగవద్గీత ఆరవ అధ్యాయము ఆత్మ సంయమ యోగము. ఇంతవరకును ధ్యాన విధానములు వర్ణింపబడినవి. ఇప్పుడు ధ్యానయోగ సాధన ఫలములు తెలపబడుచున్నవి. యుంజన్నేవం సదాత్మానం యోగీ నియతమానసః శాంతిం నిర్వాణ పరమాం మత్సంస్థామధిగచ్చతి. మనోనిగ్రహశాలి అయిన యోగి నిరంతరము పరమేశ్వరుడనైన నా స్వరూపమునందే ఆత్మను ఈ విధముగా లగ్నమునర్చి నాయందున్న పరమానందమునకు పరాకాష్ఠ రూపమైన శాంతిని పొందును. ఇచట యోగికి నియతమానస అను విశేషణమును ప్రయోగించుటలోని ప్రత్యేకత ఏమి? అంతఃకరణమును వశమునందుంచుకొనిన వానిని నియతమానసుడు అని అందురు. అట్టి సాధకుడే ధ్యాన యోగ సాధన చేయగలడు. ఈ విషయమును వివరించుటకే యోగికి నియతమానస అను విశేషణము ప్రయోగింపబడినది. ఈ విధముగా ఆత్మను నిరంతరము పరమేశ్వర స్వరూపమునందు లగ్నము చేయుటయనగానేమి? మనోబుద్ధుల ద్వారా నిరంతరము తైలధారవలే అవిచ్ఛిన్నముగా భగవత్ స్వరూపమును చింతన చేయుట, అందు నిశ్చలముగా తన్మయత్వమునందుటనే ఆత్మను పరమేశ్వర స్వరూపమునందు లగ్నము చేయుటయందురు. నాయందున్న పరమానందమునకు పరాకాష్ఠ రూపమైన శాంతిని పొందును అని చెప్పుటలోని ఆంతర్యమేమి? ఈ శాంతిని నైష్ఠిక శాంతి, శాశ్వత శాంతి, పరాశాంతి అనియు పిలుతురు. ఈ శాంతిని పొందుటనే పరమేశ్వర ప్రాప్తి, పరమదివ్య పురుష ప్రాప్తి, పరమగతి ప్రాప్తి మొదలగు పేర్లతో వర్ణింతురు. ఈ శాంతి అద్వితీయ అనంతానందములకు అవధి. పరమదయాలువు, పరమ సుహృదుడు, ఆనందనిధి, ఆనంద స్వరూపుడైన భగవంతునియందు ఈ ఆనందము నిరంతరము నిశ్చలముగా స్థిరముగా ఉండును. ధ్యానయోగ సాధకుడు ఇట్టి శాంతినే పొందును.